Hi friends, welcome back to my channel. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో అటుకుల లడ్డూని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ప్రసాదంగానే కాదు, ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఈ అటుకుల లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. జొన్న అటుకులైనా తీసుకోవచ్చు, నార్మల్ అటుకులైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. మాడిపోకుండా కలుపుతూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చేతితో ఇలా నలిపితే పొడి పొడిగా అవ్వాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ముక్కలు అయినా తీసుకోవచ్చు. ఇవి కూడా లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అటుకులు కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని జార్లోకి వేసుకోవాలి. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే అటుకులను ఇలా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ అటుకుల పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అదే జార్లో వేయించి పెట్టుకున్న బాదం, కొబ్బరి ముక్కలు, 3 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా హాఫ్ కప్పు బెల్లం వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకొని దీనిని అటుకుల పొడి ఉన్న బౌల్లోకి తీసుకొని ఇదంతా కలిసేలాగా చేతితో బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. బెల్లం కొంచెం ముద్దలుగా ఉంటుంది కాబట్టి సరిగా మిక్స్ అవ్వదు. ఈ అటుకుల పొడిని మళ్ళీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసి బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పొడిని కూడా గ్రైండ్ చేసి బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని జీడిపప్పులు ఇలా బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ జీడిపప్పులను అటుకుల మిక్చర్లోకి తీసుకోవాలి. ఇలా వేడివేడి నెయ్యి వేయడం వల్ల బెల్లం మెల్ట్ అయ్యి లడ్డు చుట్టుకోవడం ఈజీగా ఉంటుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్నాక మనకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. ఒకవేళ లడ్డూ చేయడానికి రాకపోతే మరొక స్పూన్ నెయ్యి లేదా ఒక స్పూన్ కాచి చల్లార్చిన పాలను వేసుకొని లడ్డూ చేసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన పొడిని కూడా లడ్డూల్లాగా చేసుకోవాలి. అంతేనండి, కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల లడ్డూలు రెడీ. ఈ కృష్ణాష్టమికి ఈ అటుకుల లడ్డూని చేసి కృష్ణుడికి ప్రసాదంగా పెట్టండి. ఈ లడ్డు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఒకటి తుంచి చూపిస్తున్నా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ సాఫ్ట్ అండ్ టేస్టీ లడ్డూని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.